ప్రముఖ విశ్లేషకులు గిరిధర్ గారు అందుబాటులో ఉన్నారు. వెరీ గుడ్ ఈవినింగ్ అండి గిరిధర్ గారు.
నమస్తే అమ్మా. నమస్తే.
సో గిరిధర్ గారు, చైనా డ్రాగన్ కంట్రీ వేస్తున్నటువంటి అడుగులు, వ్యూహాలని మనం ఏ రకంగా చూడాలంటారు? అంటే కేవలం అమెరికా సుంకాల నుంచి తప్పించుకోవడానికి మాత్రమే చైనా ఈ రకమైనటువంటి మన దేశాన్ని ఉపయోగించుకోవాలనేటువంటి ప్లాన్ చేస్తుందంటారా, లేకపోతే నిజంగానే లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కానీ పార్ట్నర్షిప్ కోసం చూస్తుందని అనుకోవాలా చైనా?
అంటే అమ్మా, చైనా ఎకానమీ మనం చూసామంటే మాక్సిమం వాళ్ళ వాళ్ళ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అమెరికాతోటి అనుసంధానమే. అమెరికాకి వాళ్ళు అమ్ముతున్నారు కాబట్టి ఈ రోజు చైనా ఇంత పవర్ఫుల్ దేశంగా ఎదగగలిగింది. అమెరికా మినహాయిస్తే రెండవ పెద్ద దేశం వాళ్ళు ఎవరితో వాణిజ్యం చేస్తున్నారంటే భారతదేశం. సరే, యూనియన్ గా చూస్తే యూరోప్ తో ఎక్కువ చేస్తుండొచ్చు, కానీ యూరోప్ లో ఇన్ని దేశాలు కలిపితే భారతదేశంతో వాణిజ్యం కంటే ఎక్కువ ఉంటుంది. అలాగే ఆసియాన్ దేశాలన్నీ కలిపితేనే వాళ్లకు భారతదేశం కంటే ఎక్కువ వాణిజ్యం ఉంటుంది. అంటే అమెరికా ఒక దేశం తీసేస్తే రెండవ పెద్ద దేశం ఈరోజు చైనాకు భారతదేశం. భారతదేశంతో కయ్యానికి మనం కాళ్ళు రువ్వితే కనుక మనకే నష్టం అని చెప్పి క్రమేపీ షీ జిన్పింగ్ తెలుసుకున్నారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే రాబోయే మూడు నాలుగు నెలల్లో ఆయనే ఉంటారో లేదో తెలియనటువంటి అసందిగ్ధత పరిస్థితి ఈరోజు చైనాలో ఉంది. అక్కడ అంతర్కలహాలు చాలా విపరీతంగా ఉన్నాయి. గత మూడు నాలుగు నెలల క్రితం వాళ్ళకు ప్లేనం ప్లేనరీ సెషన్ ఒకటి జరిగితే దాంట్లో ఆయనకు మేజర్ స్ట్రోక్ వచ్చింది అని వింటున్నాం మనం. బహుశా బ్రెయిన్ స్ట్రోకో లేదా హార్ట్ స్ట్రోకో మనకు తెలియదు. ఒక రమారమి ఒక ఇరవై ముప్పై రోజులు ఆయన కనిపించలేదు ఇక్కడ బయట. ఈ సమయంలో చాలా మార్పులు చేశారు, ఆయన నుంచి చాలా శక్తులు తీసేసుకున్నారని చెప్పి ఇప్పుడిప్పుడే మనకు చాలా రిపోర్ట్స్ వస్తున్నాయి. అలాగే అమెరికా నుంచి కూడా ఒక రిపోర్ట్ వచ్చింది, షీ జిన్పింగ్ ఈ రోజు చాలా వాళ్ళ వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి కరప్షన్ అంతా కూడా వాళ్ళు బయట పెట్టారు. సో ఈ పరిస్థితుల్లో ఆయనకు ఆ చైనాలోనే చాలా గడ్డు పరిస్థితి ఆయనకు ఉన్నది. కాబట్టి మనం చూస్తే ఆల్మోస్ట్ ప్రతిరోజు అక్కడ ఎవరినో ప్రక్షాళన చేస్తున్నాడు ఆయన. ఆయనే నియమించినటువంటి ఆర్మీ ఆఫీసర్లందరినీ తీసేస్తున్నాడు ఆయన. ఎందుకు? ఆయన మీద అటువంటి ఒత్తిడి ఉన్నది. కాబట్టి ఈ పరిస్థితులలో ఆ ఆయన కనుక ఇలాగే కనుక ఒక దుందుడుకు చర్యతో వెళ్తే కనుక నష్టపోయేది చైనా, నష్టపోయేది షీ జిన్పింగ్. ఆ విషయం తెలుసుకున్నాడు ఆయన. అందుకనే గత సంవత్సరం మనం చూసాం మనం, ఆ అంటే ఇరవై రెండు వేల ఇరవై నుంచి ఉన్నటువంటి గల్వాన్ ఘటన తర్వాత ఉన్నటువంటి ప్రతిస్తంభన నుంచి వాళ్ళు వెనక్కు తగ్గారు, టాక్టికల్ గా తగ్గారు. వాళ్ళ ఆలోచనలో పెద్ద మార్పు లేదు. ఎప్పుడో ఒకప్పుడు భారతదేశాన్ని ఎరకాటంలో పెట్టాలి, వీడి మీద మనం ఏదో ఆధిపత్యం చలాయించాలి అన్నటువంటి ఆలోచన ఎప్పుడూ వాళ్ళకి వెళ్ళ పోలేదు, అది అలాగే ఉన్నది అది. కానీ ఇప్పుడు టాక్టికల్ గా డొనాల్డ్ ట్రంప్ ని ఎదుర్కోవాలి కాబట్టి భారతదేశంతో ఒక విధమైనటువంటి నార్మలైజేషన్ చేసుకోవాలి అని ప్రయత్నాలు వాళ్ళు మొదలుపెట్టారు.
యా
భారతదేశం కూడా సుముఖంగానే మనం మాకు సరిహద్దులు శాంతిగా ఉంటే కనుక మీతోటి మేము కొంత రిలేషన్షిప్ పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పారు. మోదీ గారు ఆయనని రష్యాలో కలిసినప్పుడు షీ జిన్పింగ్ కూడా మళ్ళీ కైలాష్ మానస సరోవర్ యాత్ర మొదలు పెట్టించండి, అలాగే డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా మనం మాట్లాడుకుందాం అన్నారు. ఇప్పటివరకు అయితే ఇంకా రిస్టోర్ అవ్వలేదు, కానీ భారతదేశానికి చైనా, చైనా నుంచి భారతదేశానికి ఇప్పటిదాకా ఫ్లైట్స్ లేవు. డొనాల్డ్ ట్రంప్ అందరి మీద టారిఫ్లు వేయడం మొదలు పెట్టిన తర్వాత మనం అందరూ కలిసికట్టుగా మనం దీన్ని ఎదుర్కోకపోతే మనకు ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయని చెప్పి అన్ని దేశాలు కూడా నిర్ణయించుకుంది. యూరోప్ కూడా మనం చూస్తే కనుక అర్సలా వండర్లైన్ వాళ్ళ యూరోపియన్ యూనియన్ ప్రెసిడెంట్, ఆవిడ గత నెలలో భారతదేశానికి వచ్చి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ గురించి ఆవిడ చర్చలు మొదలు పెడుతుంది. సడన్ గా భారతదేశం అన్నది చాలా కీలకం అయిపోయింది వీళ్ళందరికీ కూడా. అలాగే మనం చూస్తే కనుక Australian prime minister Anthony Albanese, Donald Trump గారు ఈ టారిఫ్లు అనౌన్స్ చేసిన విత్ ఇన్ అర్ధ గంట గంట లోపలే ఆయన వచ్చి మాట్లాడి భారతదేశంతో మేము వాణిజ్యం పెంచుకునే ప్రయత్నం చేస్తామని ఆయన చెప్తున్నారు. అదే పరిస్థితిలో ఈరోజు చైనా కూడా ఉంది. కాబట్టి చైనా, యూరోపియన్ యూనియన్, తర్వాత మనకు ఆస్ట్రేలియా, వీళ్ళందరూ కూడాను ప్రత్యామ్నాయం చూసుకుంటున్నారు. అమెరికాకి ప్రత్యామ్నాయం ఏం చేయాలి, వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ప్రొడక్షన్కి మార్కెట్లు ఎక్కడున్నాయి, ఏం చేయాలి అని ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లో భారతదేశం చాలా కీలకమైంది. అందుకనే సడన్ గా షీ జిన్పింగ్ ఈ రోజు భారతదేశం మీద మైత్రి గుర్తొస్తుంది ఆయనకు. ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారికి ఆయన లెటర్ రాయడము, అలాగే లీ కియాన్ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ మోదీ గారికి లెటర్ రాయడం, అంటే ప్రోటోకాల్ ప్రకారం ఆయన ప్రెసిడెంట్ హోదాలో ఉన్నారు కాబట్టి ప్రెసిడెంట్కి రాశారు, ఈయన ప్రైమ్ మినిస్టర్ కాబట్టి ప్రైమ్ మినిస్టర్ హోదాలో రాశారు.
యా
లెటర్లు రాసి అలాగే వాళ్ళ దౌత్య రాయబారి ఇక్కడ ఎవరైతే ఉన్నారో అంబాసిడర్, ఆయన కూడా దీనికి సంబంధించి ఆ మాట్లాడడము. ఆ లెటర్లో కూడా ఆయన ఏమన్నారంటే dragon and elephant should tango అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే చైనాని డ్రాగన్ అని పిలుస్తారు, అలాగే భారతదేశాన్ని ఏనుగు కింద వర్ణిస్తారు. కాబట్టి మన ఇద్దరం కలిసికట్టుగా ఉంటేనే ఏమైనా అవుతుందని సడన్ గా ఈ రోజు మనతో మైత్రి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
అయితే గిరిధర్ గారు, కొంతమందికి ఉండేటువంటి అనుమానం ఏంటంటే చైనా మార్కెట్లో కనుక ఇండియన్ ప్రొడక్ట్స్కు ఎక్కువగా అవకాశాలు ఉంటే కనుక ఇండియన్ ఎకానమీ సెల్ఫ్ రిలయన్స్ ఏమన్నా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుందా, కోల్పోయేటువంటి ప్రమాదం ఏమన్నా ఉందా అనేది కొంతమంది వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానం.
వాళ్ళ తప్పకుండా అమ్మా, అందుకనే మనం ఆచితూచి వ్యవహరిస్తున్నాం. ఇన్ఫాక్ట్ మనం చూస్తే కనుక ఒక సంవత్సరం నర క్రితం ఒక ఆర్సెప్ అని చెప్పేసి ఒక కూటమి ఏర్పడింది. ఆసియాన్ దేశాలు, చైనా, భారతదేశము వీళ్ళందరూ కలిసి ఒక ఆర్సెప్ అని ఒకటి పెట్టుకుందాము, ఒక ఫ్రీ ట్రేడ్ జోన్ పెట్టుకుందామని మనం అక్కడ చర్చలు జరిగినాయి. ఆఖరి క్షణంలో మోదీ గారు దానికి బ్యాక్అవుట్ అయిపోయారు. మోదీ గారు వెళ్ళవలసింది, ఆయన వెళ్ళలేదు, సంతకం పెట్టలేదు. ఎందుకు? దాంట్లో వచ్చే ఇబ్బందులు మనకు తెలుసు. మొట్టమొదటి ఇబ్బంది మన రైతులకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి డంప్ చేస్తారు మన దేశం. డంప్ చేసేసరికి ఇక్కడ మన ధరలు మినిమం సపోర్ట్ ప్రైస్ మనం ఇస్తున్నాం, అవన్నీ రావు, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ లో మనం ధరలు పెంచలేము, ఇటువంటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మన రైతులు ముందర దెబ్బతింటారు. తర్వాత ఆల్రెడీ చైనా గత ముప్పై ఏళ్లుగా, ఎస్పెషలీ మనకు అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నప్పుడు, కమ్యూనిస్ట్ సపోర్ట్తో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేశాయంటే చాలా ఇండస్ట్రీని మూతపడే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేశారు. యూనియన్స్ యూనియన్ యాక్టివిటీస్ కావచ్చు, ధర్నాలు కావచ్చు, లేదా మన లేబర్ లాస్ ని ఉపయోగించి వీళ్ళ మీద చాలా కఠినమైనటువంటి రైడ్లు ఇటువంటివన్నీ చేయించి చాలా మూ మూతపడ్డాయి. ఇప్పుడు మనం స్టేషనరీ షాప్కి వెళ్ళండి అమ్మా, మీరు స్టేషనరీ షాప్కి వెళ్ళి చూస్తే చిన్న చిన్న వస్తువులు కూడా చైనా నుంచి ఎందుకు ఇంపోర్ట్ చేసుకుంటున్నాం? మన దేశంలో మనం తయారు చేసుకోలేమా?
కరెక్ట్.
ఎందుకంటే ఆ ఇండస్ట్రీస్ అన్ని చంపేశారు. అలాగే స్టెర్లైట్ ఇండస్ట్రీ నలభై శాతం మన దేశానికి కాపర్ స్టెర్లైట్ ఇండస్ట్రీస్ దాని అక్కడ ధర్నాలు చేయించి పెద్ద పెద్ద విధ్వంసాలు సృష్టించి దాన్ని మూయించేశారు. ఎన్వైర్న్మెంట్ అని అదని ఇదని మూయించేశారు. ఈ రోజు మన చైనా మీద డిపెండెన్స్ మనకి పెరిగిపోయింది. కాపర్ కావాలంటే వాళ్ళ దగ్గర నుంచి రావాలి. చైనాలో కూడా కాపర్ లేదు, వాళ్ళు వాళ్ళు ఆఫ్రికా నుంచో లేదా పాకిస్తాన్ నుంచి తెచ్చుకొని మనం అమ్ముతున్నారు. సో ఇది ఆ చైనా యొక్క మోడల్. అది క్రమేపీ మన దేశంలో ఇండస్ట్రీని చంపేసి కంప్లీట్ గా చైనా మీదే మనకు ఒక డిపెండెన్సీ అన్నది వాళ్ళు పెంచే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు.
Dependence.
అదే పరిస్థితి మనం ఈవెన్ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ కూడా చూసాం. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు వరకు మనం చూసామంటే మనకు రమారమి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మన ఏపీఐస్ అంటారు, active pharmaceutical ingredients, bulk drugs అంటారు. హైదరాబాద్ చాలా ఫేమస్ అప్పట్లో. మనం బల్క్ డ్రగ్స్ తయారు చేసాం. దీని ఆధారంగా ఫైనల్ టాబ్లెట్స్ కానీ ఫార్ములేషన్స్ కానీ అవన్నీ వస్తాయి. ఈ ఇండస్ట్రీని చంపేశారు ఇక్కడ. ఈ రోజు రమారమి నైంటీ పర్సెంట్ ఏపీఐస్ అన్ని మనం చైనా నుంచి కొనుక్కుంటున్నాం. చైనా నుంచి కొనుక్కొని మనం ఇక్కడ ఫార్ములేషన్స్ చేస్తున్నాం. మనం హైదరాబాద్ లో ఉన్నటువంటి ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ రెడ్డీస్ కావచ్చు, జీవికే కావచ్చు, ఇటువంటి చాలా ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా ఇప్పుడు బల్క్ డ్రగ్స్ నుంచి వాళ్ళు ఫార్మా ఫార్ములేషన్స్కి వెళ్ళారు. సో ఈ బల్క్ డ్రగ్స్ ఇంటర్మీడియట్స్ అనేది చైనా నుంచి కొంటున్నాం. ఆ డిపెండెన్సీ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఏపీఐస్ని చంపేశారు అప్పుడు ప్రభుత్వాలు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ దాన్ని రివైవ్ చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఇప్పుడు ఇప్పుడే ఒక ఇరవై ముప్పై ఏపీఐస్ మళ్ళీ మన దేశంలో తయారవుతున్నాయి. కానీ చైనా ఈరోజు మనం చాలా ముందుకు వెళ్ళిపోయింది. ఫర్ ఇన్స్టెన్స్ దీంట్లో మనకు వచ్చిన ఒక ఇబ్బంది, మనం వాళ్ళు ఒలింపిక్స్ జరిగినప్పుడు ఏం చేశారంటే వాళ్ళు అక్కడ ప్రదూషణ ఎక్కువ ఉందని చెప్పేసి ఆ ఒలింపిక్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యాక్టరీలన్నీ మూయించేశారు. ఆల్మోస్ట్ రెండు నెలలు మూయించారు. మూయించేసరికి మన దేశంలో సి విటమిన్ టాబ్లెట్స్ మాయమైపోయినాయి. సి విటమిన్ టాబ్లెట్స్ ఈరోజు రమారమి హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు చైనా నుంచి వచ్చే ఇంగ్రీడియంట్స్ తోటే ఇక్కడ తయారవుతుంది.
ఓకే.
చైనా మూసేసిందంటే మన పరిస్థితి అయిపోతుంది. అలాగే కోవిడ్ టైంలో వాళ్ళు ఆపేశారు. కాబట్టి దీన్ని ఎప్పుడైనా వాళ్ళు అస్త్రంగా మనకు వ్యతిరేకంగా వాడవచ్చు అని మనకు బాగా తెలుసు. అందుకనే చైనాతోటి ఆచితూచి వ్యవహరిస్తాం. అంత సునాయాసంగా వాళ్ళని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినా దాన్ని చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి వాళ్ళని క్షుణ్ణంగా గమనిస్తూ వాళ్ళు భారత రెగ్యులేషన్స్ ఆధారంగా వాళ్ళ బిజినెస్ నడిచేలాగా మనం ఒక మీద నిర్ణయాలు తీసుకుంటాం మనం. కాబట్టి మనం ఓపెన్ చేస్తాము, కానీ మన ఇండస్ట్రీ, మన వ్యవసాయము వీటిని సంరక్షించుకునే దిశగా మన నిర్ణయాలు తీసుకుని తర్వాత చైనాను ఓపెన్ అప్ చేస్తాం.
యా.
తొందరపడి మనం ఏం చేయాలి, కానీ కలిసికట్టుగా ఫర్ ఇన్స్టెన్స్ యునైటెడ్ నేషన్స్ లో కావచ్చు, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఇంకేదో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కావచ్చు, ఇతరత్ర సంస్థలు ఏవైతే ఉన్నాయో, అంతర్జాతీయ సంస్థలు ఏమైనా ఉన్నాయో వాటిల్లో కలిసికట్టుగా కొన్ని మనం నిర్ణయాలు తీసుకుని ఆ ఈ అమెరికా నుంచి వస్తున్నటువంటి ఒత్తిడిని తట్టుకునే దిశగా మనం కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు. అలాగే సప్లై
ఇంకో విషయం గిరిధర్ గారు, ఇప్పుడు ఇండియా చైనా సంస్థలకు కనుక అవకాశం ఇచ్చి ఇక్కడ తన మార్కెట్ని తెరిస్తే మరి ఇక్కడ మన మేక్ ఇన్ ఇండియాపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటారు?
మేక్ ఇన్ ఇండియానే మీరు చెప్పింది ఓపెన్ చేయడానికి మేక్ ఇన్ ఇండియా కోసమే ఓపెన్ అప్ చేస్తున్నాం.
ఓకే.
ఈ రోజు వాళ్ళు చైనా నుంచి డైరెక్ట్ గా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తే రమారమి యాభై నాలుగు పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి వాళ్ళు. అదే భారతదేశంలో తయారు చేసి భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ చేస్తే ఇరవై ఆరు ఇరవై ఏడు పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి. కాబట్టి చైనా కంపెనీలన్నీ భారతదేశంలో వచ్చి మేక్ ఇన్ ఇండియా ఇక్కడ భారతదేశంలో తయారు చేసి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటారు.
ఓకే.
మనకు ఆల్రెడీ ఉన్నాయి, ఒప్పో కావచ్చు, వైవో కావచ్చు, ఇటువంటి వాళ్ళ సెల్ ఫోన్ అన్ని కూడాను భారతదేశంలో అసెంబ్లీ చేస్తున్నారు, తయారు చేస్తున్నారు కాంపోనెంట్స్ కొన్ని. కాబట్టి అది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి రమారమి ఇరవై ఇరవై నాలుగు పర్సెంట్ వాళ్ళకి లాభ లాభసాటి భారతదేశంలో తయారు చేయడం వల్ల.
ఓకే.
అదే కెనడా, మెక్సికోలో తయారు చేస్తే కూడా వాళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి చైనా కూడా భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. అందుకనే మనం ఆచితూచి వ్యవహరిస్తాము. వాళ్ళు ఇక్కడ ఏ ఇండస్ట్రీస్ పెడతారో వాటిని మన ఇండస్ట్రీకి దెబ్బ తగలకుండా మనం చూసుకుంటాం. ఫర్ ఇన్స్టెన్స్ బివైడి అని చెప్పేసి వాళ్ళకు ఎలక్ట్రిక్ కార్ ఉన్నది. ఇది ప్రపంచవ్యాప్తంగా టెస్లాని ఢీకొంటాం. టెస్లా కంటే ఎక్కువ సేల్స్ వాళ్ళకు ఉన్నాయి. అద్భుతమైనటువంటి ప్రోడక్ట్స్ తీసుకొస్తున్నారు. భారతదేశంలో చాలా తక్కువ మనం దాన్ని పర్మిట్ చేస్తున్నాం. ఇన్ఫాక్ట్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి ఇక్కడ ఫ్యాక్టరీ పెడతామంటే మనం ససేమిరాను. దానివల్ల మనకు డంప్ చేసి ఈ దేశంలో మన దేశంలో ఉన్నటువంటి టాటాస్ కానీ లేదా మన మహీంద్రాస్ కానీ ఇతరత్ర మన దగ్గర ఉన్నటువంటి లోకల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆటోమొబైల్ కంపెనీస్, వాటికి దెబ్బ కొట్టేటువంటి పరిస్థితులు రావచ్చు అని చెప్పి ఆచితూచి వ్యవహరిస్తుంది. ఇన్ఫాక్ట్ డొనాల్డ్ ట్రంప్ కూడా చైనా నుంచి వచ్చే ఇంపోర్ట్ చేసే కార్లు అన్నిటి మీద కూడా హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేస్తున్నాడు.
ఓకే.
కాబట్టి చైనాను ఎదుర్కోవడానికి అందరూ ప్రయత్నం చేస్తున్నారు, మనం కూడా ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు అంత సునాయాసంగా పర్మిషన్ ఇవ్వట్లేదు.
Yes.
WTO rules ప్రకారం మనం వాళ్ళకు కొంత వెసులుబాటు కలిగించాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే, సరే మీరు ఇంప మీరు ఎక్స్పోర్ట్ చేస్తారా చేయండి, భారతదేశంలో ఎవరు ఇంపోర్ట్ చేస్తున్నారో చేయండి, కానీ అది మన పోర్ట్స్కి వస్తాయి కదా, ఏదో మెడ్రాస్ పోర్టో కోల్కతానో ముంబైయో ఎక్కడ వచ్చి అవుతాయి వాళ్ళ ప్రోడక్ట్స్ దింపడానికి.
Yes.
Customs clearance మనం నెల రోజులు తీసుకుంటాం, రెండు నెలలు తీసుకుంటాం. దాంతో అంటే దాన్ని ఏమంటారంటే నాన్ టారిఫ్ బ్యారియర్స్ అంటారు. ఒక వాళ్ళ మీద కస్టమ్స్ డ్యూటీయే కాకుండా ఇలా వాళ్ళని బాగా సతాయించడం అనేది మనం చేస్తున్నాం.
రైట్.
ఒక పట్టాన వాళ్ళ పర్మిషన్స్ ఇవ్వట్లేదు, వచ్చిన ఇన్స్పెక్షన్స్ కఠినంగా చేస్తున్నాం. ఇన్స్పెక్షన్స్ మనం నచ్చకపోతే దాన్ని రిజెక్ట్ చేస్తున్నాం, దాన్ని ఇంకేదో ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నాం. దాంతో చైనా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చాలా, అంటే గల్వాన్ ఘటన తర్వాత చైనాని మనం చాలా టఫ్ గా డీల్ చేసాం. వాళ్ళ కంపెనీలు భారతదేశంలో ఉన్న వాటి అన్నింటి మీద కూడా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అయినాయి. వీళ్ళు ఇక్కడి నుంచి పైసలన్నీ చైనాకి ఎలా దొంగదారిని తీసుకెళ్తున్నారు అవన్నీ ఎక్స్పోజ్ చేశాం. పాన్జీ స్కీమ్స్ చేసాం మనం. యాప్లు పెట్టి వాళ్ళు అప్పులు ఇచ్చి చాలా మందిని సతాయించినటువంటి యాప్లు మూయించేసాం మనం.
Yes
కాబట్టి చైనా పట్ల మనం చాలా చాలా సీరియస్ గా ఉన్నాము. ఒక చట్టం కూడా తీసుకొచ్చాం.
yeah
మన భారత సరిహద్దుల్లో ఉన్న దేశాల నుంచి ఏ ఇన్వెస్ట్మెంట్ భారతదేశంలోకి రావాలన్నా అది ఆటోమేటిక్ రూట్ లో రాదు, భారత ప్రభుత్వం క్లియర్ చేస్తేనే వస్తుంది అని మనం దాన్ని చట్టం కూడా తీసుకొచ్చాము.
రైట్
కాబట్టి మనం ఇన్ఫాక్ట్ అమెరికా కంటే యూరోప్ కంటే చాలా ముందుగానే చైనాను కౌంటర్ చేసే విధ దిశగా మనం చేసాం. టిక్టాక్ ని ఫస్ట్ బ్యాన్ చేసింది మనమే.
right
అలాగే బ్రహ్మాండం వెయ్యి పైన చైనీస్ యాప్స్ ని బ్యాన్ చేసింది మనమే. వాళ్ళ హ్యూవాయిని మనం బ్యాన్ చేసింది మనమే. వాళ్ళ ఫైవ్ జీ జెడ్టీ అని దీన్ని బ్యాన్ చేసింది మనమే. ఇంకా అమెరికా ఆలోచన చేస్తుంది టిక్ టాక్ బ్యాన్ చేయాలా వద్దా అని ఇంకా ఆలోచన చేస్తున్నారు వాళ్ళు.
ఓకే అయితే గిరిధర్ గారు, మనము చైనా ఇండియాకి
మనం ఎప్పుడో బ్యాన్ చేసేసాం ఇవన్నీ. భారతదేశంలో ఉన్నటువంటి క్షమత ఎవరికి లేదు.
ఎస్ ఎస్ ఇండియాని welcome చేయడము ఒక అంశం అయితే, ఇవాళ మనం ఇంకొక అంశం కూడా మాట్లాడుకోవాలి. అదే చిట్టగాంగ్ రగడ ఏదైతే ఉందో దాని గురించి కూడా మాట్లాడదాం. దానికంటే ముందు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుని వద్దాం. Stay tune.
రెచ్చిపోతున్న రాజకీయ నేతలు, కట్టలు తెంచుతున్న మాటలు, ఎవరైతే నాకేంటంటూ డైలాగ్స్, ఏమైనా అంటామంటున్న లీడర్లు, తెలంగాణలో పేలుతున్న మాటలు, ఎందుకు, ఏమిటి, ఎలా? సలసలా రాజకీయం మీ Raj News లో. కాదు ఇది రాజకీయానికి అనర్హం. తమిళనాట చైతన్య ప్రభంజనం, సౌత్ సెంట్రిక్గా అరవ రాజకీయం, పెద్దన్న పాత్రలో సీఎం స్టాలిన్, శశికళను కాదంటున్న డిఎంకే చీఫ్, బీజేపీతో అమీతుమీ వెనుక కథేంటి? దక్షిణాది కాగడ మీ Raj News లో.
Right, welcome back. So Giridhar గారు, ఇప్పుడు బంగ్లా తాత్కాలిక పాలకుడు ఎవరైతే యూనస్ ఉన్నాడో అతను ఇప్పుడు చైనా వైపు చాలా ఆశగా చూస్తున్నాడు. షేక్ హసీనాకు ఇండియా సహకరిస్తోందన్నటువంటి ఒకే ఒక్క కారణంతో ఈ చైనాతో చేతులు కలపాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే బంగ్లాదేశ్లో పాలన మారిన తర్వాత కొత్త ప్రభుత్వం చైనాను మిత్రదేశంగా చూస్తోంది. అయితే ఈ చిట్టగాంగ్ పోర్టులో చైనా పెట్టుబడులు మన దేశ జాతీయ భద్రతను ఏమైనా ప్రమాదంలో నెట్టేటువంటి అవకాశం ఉందంటారా?
మా మహమ్మద్ యూనుస్ అన్నటువంటి వ్యక్తి, అతని అఫీషియల్ డెసిగ్నేషన్ ఏంటి? Senior adviser to government of Bangladesh.
Exactly.
అతను కాదు, అతను ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి కాదు, సీనియర్ అడ్వైజర్ మాత్రమే. సీనియర్ అడ్వైజర్ ఎవరికి అడ్వైజ్ చేస్తున్నారు? బంగ్లాదేశ్ ప్రభుత్వం. ప్రభుత్వంలో ఎవరున్నారు? ఎవరు లేరు. ఎవరు లేనటువంటి ప్రభుత్వానికి ఇతను ఏం అడ్వైజ్ ఇస్తున్నాడు? కాబట్టి అది చట్టబద్ధమైనటువంటి పరిస్థితే కాదు అది. అంటే ఇతన్ని ఎవరో ఒకరు వాళ్ళ చట్టానికి విరుద్ధంగా చట్ట బంగ్లాదేశ్ చట్టం చట్టాన్ని కాలరాసి ఇతన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఎవరు పెట్టారు? Of course Democrat Party deep state, America deep state పెట్టింది అని షేక్ హసీనా చెప్పింది. సెయింట్ మార్టిన్ ఐలాండ్ కావాలి వీళ్లకు, అలాగే ఇక్కడ ఒక క్రిస్టియన్ దేశం తయారు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మయన్మార్లో కొంత భూభాగము, భారతదేశంలో కొన్ని భూభాగాలు, తర్వాత ఆ బంగ్లాదేశ్ లో కొన్ని తీసుకొని ఒక క్రిస్టియన్ నేషన్, ఒక దేశం తయారు చేసే ప్రయత్నం ఈ అమెరికన్ డీప్ స్టేట్ చేస్తుంది అని షేక్ హసీనా చెప్పింది. కాబట్టి ఇతను ఎవరితో ఎవరినో తీసుకో ఎవరో తీసుకొచ్చి ఇక్కడ ప్లాన్ చేయబడ్డటువంటి వ్యక్తి. అతనికి అతనికి ఎటువంటి శక్తి లేదు. షేక్ హసీనా మీద అతనికి ఉన్నటువంటి మైత్రి లేదు, హేట్రెడ్ లేదు. ఇతను ఒకరి ఎవరికో ఒత్తాసు పలుకుతూ వాళ్ళ అజెండా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఇది అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఎవరు మనం అక్కడ వెళ్తే చూసాం మనం, మనకు బిల్ క్లింటన్, హిలరీ క్లింటన్ ఇతనికి బ్రహ్మరథం పట్టారు. అలాగే జో బైడెన్ అతన్ని స్టేజ్ మీద కౌగులించుకున్నారు. ఇటువంటివన్నీ చూసాం. ఆ కిరాతకంగా చాలా మంది హిందువులను చంపినటువంటి వ్యక్తి అతను చాలా రెవల్యూషన్ స్టూడెంట్, రెవల్యూషనరీ లీడర్ అని చెప్పి పరిచయం చేశారు వీళ్ళందరూ, క్లింటన్, బైడెన్ వీళ్ళందరూ. కాబట్టి అదొక డీప్ స్టేట్ వ్యక్తిగా మనం భావించాలి. ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ గెలిచారో, గెలిచిన తర్వాత ఈయనకు డీప్ స్టేట్ సమర్థన విత్డ్రా చేసేసారో, అప్పుడున్నటువంటి డొనాల్డ్ లూ కావచ్చు, మనకు అఫ్రీన్ అఖ్తర్ కావచ్చు, ఆ ఇటువంటి వాళ్ళందరూ కూడాను, ఈ డీప్ స్టేట్ నడిపించేటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఆ పదవుల నుంచి వెళ్ళిపోయారో, డొనాల్డ్ ట్రంప్ ఏం చేశారంటే, నాకు ఇంకా చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి, నా ఎకానమీని చూసుకోవాలి, నా ఇల్లీగల్ ఇమిగ్రేషన్ చూసుకోవాలి, ఆ నాకు ఉన్నటువంటి అప్పులు చూసుకోవాలి, ఇటువంటి చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి బంగ్లాదేశ్ నేను పట్టించుకోను, మోదీ గారిని చూడమని వదిలేశాడు. సో దాంతో ఏమయ్యాడంటే నెక్స్ట్ ఆపర్చునిటీ ఇంకా చైనా కూటమిలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశాడు.
మనం చూసాం ఇక్కడ భారతదేశం సరిహద్దుల్లో భారతదేశాన్ని విస్మరించి చైనా కూటమికి వెళ్ళినటువంటి ఏ దేశం కూడా రాణించలేదు, వాళ్ళు సర్వనాశనం అయ్యారు. పాకిస్తాన్ సంగతి చూస్తూనే ఉన్నాం మనం, ఎట్టి పరిస్థితిలో ఉందో అది. మనతోటి వాణిజ్యం ఆపేసి హార్డ్ బార్డర్ పెట్టేసిన తర్వాత వాళ్ళు ఏం పరిస్థితి అయిందో మనం చూసాం. అదే పరిస్థితి శ్రీలంకలో వాళ్ళ ప్రెసిడెంట్ ఇంటి మీద దాడి చేసి తగలబెట్టి అతన్ని ఆ దేశం నుంచి పరిగెత్తిపోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఆ దేశంలో వచ్చింది. అలాగే మాల్డీవ్స్ చూసాం, మొహమ్మద్ ముయిజో ఇండియా అవుట్ అన్నటువంటి క్యాంపెయిన్ తోటి గెలిచినటువంటి వ్యక్తి భారతదేశం కాకుండా ముందర చైనాకి వెళ్ళి వచ్చాడు. నార్మల్ గా సరిహద్దు దేశాలన్నీ ముందర భారతదేశంకి వస్తాయి, అలా కాకుండా చైనాకి వెళ్ళి వచ్చాడు. చైనాకి వెళ్ళి వచ్చి మీరు టూరిజం పెంచండి అన్నాడు. మోదీ గారు ఏదో అక్కడ లక్షద్వీప్లో వెళ్ళినటువంటి వీడియో చూసేసరికి మనకు వ్యతిరేకంగా పిచ్చి కూతలు కూసారు వాళ్ళు. దాంతో ఏమైంది ఈరోజు మాల్డీవ్స్ మొత్తం ఎకానమీ దెబ్బతింది. ఈరోజు మాల్డీవ్స్ యొక్క సుకూక్ గోల్డెన్ సూక్ ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళు ఏదైతే అప్పులు తీసుకున్నారో అది భారతదేశం కట్టింది. మళ్ళీ దాసోహం అంటూ ఢిల్లీకి రావాల్సిన పరిస్థితి. బంగ్లాదేశ్ ఈరోజు అదే పరిస్థితి. గత ప్రభుత్వాలు అంటే ఆల్మోస్ట్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా ఏం చేశాయంటే బంగ్లాదేశ్ లో ఒక ఎకనామిక్ రివైవల్ ఉంటే ఈ చొరబాటుదారులు ఎవరైతే బంగ్లాదేశ్ లో మన దేశంకి వస్తున్నారో అవి తగ్గిపోతాయన్న దృష్ట్యా కరెక్ట్ డెసిషన్ తీసుకొని బంగ్లాదేశ్ లో టెక్స్టైల్ ఇండస్ట్రీని బాగా సమర్థించాం మనం. దాంతో మన దేశంలో మనకు కొంత కష్టం వచ్చింది. తిరుపూరు, కోయంబత్తూరు, ఈరోడ్, సేలం ఇక్కడ ఉన్నటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీకి రావాల్సినటువంటి ఆర్డర్స్ అన్ని కూడా బంగ్లాదేశ్కి వెళ్ళినాయి. బంగ్లాదేశ్ చాలా బలమైన టెక్స్టైల్ ఇండస్ట్రీగా ఎదిగింది అది. ఇప్పుడు మనకు మొహమ్మద్ యూనుస్ వచ్చిన తర్వాత భారతదేశంతో గొడవలు పెట్టుకున్న తర్వాత రమారమి పదిహేను నుంచి ఇరవై శాతం వాళ్ళ ఇండస్ట్రీ దెబ్బతినింది. అంతనే పదిహేను ఇరవై ఐదు ఇరవై శాతం మనకు మన భారతదేశం టెక్స్టైల్ ఇండస్ట్రీ ఈరోజు పెరిగింది. ఆర్డర్స్ అన్ని భారతదేశానికి షిఫ్ట్ అవుతున్నాయి. సరే, పాకిస్తాన్ ఆర్డర్స్ ఎప్పుడో పోయినాయి, వాళ్ళంతా సర్వనాశనం అయిపోయారు. అవి బా బంగ్లాదేశ్కి ఎయిటీ పర్సెంట్ వెళ్ళాయి, ట్వంటీ పర్సెంట్ భారతదేశానికి వచ్చాయి. ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి కూడా భారతదేశానికి వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క డీప్ స్టేట్ చేస్తున్నటువంటి చర్యల వల్ల ఈరోజు బంగ్లాదేశ్ కూడా అతలాకుతలం అవుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈ చుట్టుపక్కల దేశాలన్నిటి కూడాను భారతదేశంతో మైత్రి పెట్టుకుంటేనే వాళ్ళకు ఉనికి ఉన్నది. ఎకానమీ అట్లా ఉంది, భూమి కలిసి ఉన్నది, నదులు మనం అన్ని ఒకరొకరు పంచుకుంటున్నాము, ట్రాన్సిట్ రూట్స్ అన్ని ఇక్కడి నుంచే ఉన్నాయి. ఈరోజు బంగ్లాదేశ్ టెక్స్టైల్ ఇండస్ట్రీ బతకాలంటే భారతదేశం నుంచే వాళ్ళు పత్తి కొనుక్కోవాలి, భారతదేశం నుంచే రంగులు కొనాలి, దానికి కావాల్సిన కెమికల్స్ కొనాలి, దానికి కావాల్సినటువంటి పనిముట్లు ఏవైతే ఉంటాయో మెషిన్ టూల్స్ అవన్నీ భారతదేశం నుంచే కొనుక్కుంటారు. వాళ్ళు తయారు చేసినటువంటి ఫినిష్డ్ గూడ్స్ కూడా కంప్లీట్ గా తయారు చేసినటువంటి దుస్తులు కూడా మళ్ళీ కోల్కతా పోర్ట్ నుంచి అవి ఎక్స్పోర్ట్ అవుతాయి.
Yes.
కాబట్టి ఈ యొక్క కనెక్షన్ వాళ్ళు కట్ చేసుకుంటే నష్టపోయేది వాళ్ళే. కాబట్టి ఈ యొక్క డీప్ స్టేట్ ప్రజలు ఎలా అయినా కానీ వాళ్ళకి పట్టదు, వాళ్ళ ఎకానమీ దెబ్బతిన్నా వాళ్ళకి అనవసరం, వాళ్ళ ఆధిపత్యం వాళ్ళ కంట్రోల్ మెయింటైన్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో మొహమ్మద్ ముయిజ్ Mohammed Yunus వాడుకుంటున్నారు.
Yunus.
దాంతో ఈ రోజు మనం బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటో చూస్తున్నాము. బంగ్లాదేశ్ సైన్యాధ్యక్షుడు కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, మీరు అర్జెంట్ గా భారతదేశంతో మళ్ళీ నార్మలైజ్ చేయకపోతే దేశం చాలా గడ్డు పరిస్థితులకు వెళ్ళిపోతుంది అని అతను వార్నింగ్ ఇచ్చాడు.
Right.
కాబట్టి ఈయన చైనాకు వెళ్లే ముందర యాక్చువల్గా చాలా రూమర్స్ ఉండినాయి, బహుశా ఆయన తీసేసి సైన్యమే అధికారం చేపట్టుకుంటుందా, వాళ్ళే తీసుకుంటారా అని చెప్పేసి ఒక చర్చ కూడా జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి సైన్యాధ్యక్షుడు షేక్ హసీనా యొక్క కుటుంబ సభ్యుడే, వాళ్ళ బంధువే అతను. కాబట్టి ఇతన్ని తీయాలని చెప్పి అక్కడ కూడా అంతర్కలహాలు జరుగుతున్నాయి. బంగ్లాదేశ్ అనేది చాలా కష్ట పరిస్థితుల్లో ఉంది ఈరోజు. ఆ నేపథ్యంలోనే మోదీ గారు ఆయన్ని అక్కడ థాయిలాండ్ లో కలవడం మనం చూసాం బ్యాంకాక్ లో.
Correct.
చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాం మనం, ఈ ఈశాన్య రాష్ట్రాల గురించి నువ్వు మాట్లాడింది మేము యాక్సెప్ట్ చేయము, ఇటువంటి చర్యలు ఏమైనా చేస్తే కనుక మేమేం చేయాలో మేము చేస్తామని వార్నింగ్ ఇచ్చాము.
Right.
అలాగే అక్కడ ఉన్నటువంటి మైనారిటీలు, హిందువుల పట్ల మీరు చేస్తున్నది, మీరు మాకు బయట హిందువులంతా బాగానే ఉన్నారని చెప్పి డైలాగులు కొట్టడం కాదు, మాకు ఇంటెలిజెన్స్ ఉంది, మాకు అన్ని తెలుసు ఏం జరుగుతుందో, ఇవి మీరు అరికట్టకపోతే మాత్రం చాలా కష్టమైన పరిస్థితి మీకు వస్తుంది వార్నింగ్ ఇచ్చాము.
Yes. ఓకే.
గంగా నీళ్లు మనం ఆపేస్తున్నాం, గంగా నీళ్లు కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళ పవర్ సప్లైస్ అంటే భారతదేశం నుంచి వస్తాయి, ట్రాన్సిట్ రూట్స్ అన్ని భారతదేశమే.
ఓకే.
కాబట్టి ఏ అంశం తీసుకున్నా కానీ బంగ్లాదేశ్ భారతదేశాన్ని వ్యతిరేకంగా వాళ్ళు ఏమైనా చేశారంటే నష్టపోయేది ఆ దేశమే. కానీ దేశం నష్టపోయినా నేను ఎవరికి ఊడిగం చేస్తున్నానో వాళ్ళ అజెండాను ముందుకు తీసుకెళ్తాను అనుకున్నటువంటి మొహమ్మద్ యూనుస్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ రాబోయే రోజుల్లో ఈ భారతదేశానికి వ్యతిరేకత ఆయన ఆయన చేస్తున్నటువంటి చర్యల వల్ల ఆయన బహుశా ఆయన పరిస్థితి ఏముంటుందో తెలియదు, ఏ దేశానికి వెళ్తాడో, బహుశా అమెరికాకి వెళ్ళి సెటిల్ అవుతాడో, ఫ్రాన్స్ లో వెళ్తాడో మనకు తెలియదు.
Right. Yunus.
కానీ దేశం మాత్రం గట్టి పరిస్థితుల్లోకి నెట్టేటువంటి ప్రయత్నం ఆయన చేస్తున్నాడు.
Right అండి. రైట్.
భారతదేశం స్ట్రిక్ట్ మెసేజ్ ఆయనకి నిన్న బ్యాంకాక్ లో మనం చాలా స్ట్రాంగ్ Message.
ఆల్రెడీ పంపించాం. Yes yes so thank you thank you so much Giridhar గారు. ఇది వాటి స్పెషల్ డ్రైవ్. స్టే.